నమస్తే అండి. అతి తక్కువ ధరలో నక్షదారికి భూమి అమ్మడానికి వచ్చిందండి. టోటల్ 3 ఏకర్స్ అండి. టోటల్ 3 ఏకర్స్ అండి. ప్యూర్ బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్యూర్ బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఇంకా బిస్కెట్ టైప్లో ఈ ల్యాండ్ ఉంటుందండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యాల్కల్ మండల్ అండి, జహీరాబాద్ సరౌండింగ్ అండి. సంగారెడ్డి డిస్టిక్లో ఈ భూమి అమ్మడానికి వచ్చిందండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో 161 NHB national highway ఉందండి. ఓన్లీ 1 కిలోమీటర్ అండి. అలాగే బీటీ రోడ్ నుంచి చూసుకుంటే 100 మీటర్స్ లోపలికి ఉంటుంది. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయండి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. టోటల్ 3 ఏకర్స్ అండి. 30 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుందండి. 30 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుందండి. ఓకే, ఇంకా ఈ సైడ్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే జహీరాబాద్ సరౌండింగ్లో కూడా మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మేము కర్ణాటకలో కూడా సైడ్ చూపిస్తున్నామండి. ఓకే.